ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం ధ్యాన యోగం నుంచి ఈరోజు మూడవ శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ఏ వ్యక్తి అయితే యోగి కావాలనుకుంటున్నాడో అనురక్షో అతను యోగి స్థితి వరకు ఎదగాలి. దాన్ని చేరుకోవడానికి కర్మ కారణమవుతుంది. కర్మకు దీనిలో చాలా బాధ్యత ఉంది. ఆ యోగానికి చేరుకున్నప్పుడు యోగారూఢస్య తస్యైవ శమః కారణం ముచ్యతే, నిర్మలుడి అవుతావు. అన్ని ఉద్యోగాలు సడలిపోయి నిశ్శబ్దం ఆవరిస్తుంది. మనసుకు పూర్తిగా శాంతి వస్తుంది. యోగి అయ్యేంత వరకు చాలా కృషి చేయవలసి ఉంటుంది. యోగిగా మారిన తర్వాత కర్మ తగ్గిపోతుంది. మనసుకు కావలసింది ఏమీ లేదు కాబట్టి అది బయటకు పరిగెత్తదు. మనసులో విలువకే విలువైంది పొంది ఉన్న కారణంగా ఏమీ వద్దు, ఏమీ వద్దు అని అనగలుగుతావు. మన తత్వవేత్తలు బైరాగులుగా ఉండమని చెప్పడం లేదు. గొప్ప విలువైన వాటి కోసం తక్కువ విలువ కలిగిన వాటిని వదిలివేయమని చెబుతున్నారు. ఆత్మానుభూతి గొప్ప విలువైంది కాబట్టి పరిపూర్ణత లభ్యమై పూర్తి తృప్తి పొందుతారు. ఇరవై శతాబ్దపు జీవశాస్త్రం పరిపూర్ణతను పొందడం మానవ పరిణామం యొక్క లక్ష్యం అంటుంది. సంతానోత్పత్తి చేస్తూ శారీరక తృప్తితో బ్రతకడం మానవ పరిణామ లక్ష్యం కాదు. జూలియన్ హక్స్లే చెప్పినట్లు ఆత్మతృప్తితో జీవించడమే అంతిమ లక్ష్యం. యోగ సాధన వరకు కర్మ బాధ్యతగా ఉంటుంది. యోగాన్ని చేరుకున్నాక పూర్తిగా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటారు. అప్పుడు మనస్సు నిర్మలమైన సరస్సులా ఉంటుంది. ఆకలి బాగా వేస్తున్నప్పుడు ఆకలి తీరే వరకు ఆరాటంగా ఉండి ఆకలి తీరాక ఆహారాన్ని చూసినా ఆశగా తినం. పరిపూర్ణంగా ఆకలి తీరిన కారణంగా ఆహారాన్ని వద్దు అని అంటాం. ఇది నిత్య అనుభవం. ఆత్మానుభూతితో మనసులోని సంశయాలన్నీ నశించి పూర్తి ప్రశాంతత చేకూరుతుంది. యోగరూఢ రమణ మహర్షిని ఉదాహరణగా తీసుకున్నట్లయితే ఆయనలో తీసివేయవలసిన గుణాలు ఏమీ లేవు. ఆయనలో ఉన్నదంతా దయ్యే. అలాగే బుద్ధుని యందు అద్వితీయమైన దయను, స్వేచ్ఛామయుని పరిపూర్ణతను చూస్తాం. కృతార్థ, కృతకృత్య అన్నవి పరిపూర్ణతను తెలిపే సంస్కృత పదాలు. యోగజోడిని స్వభావం తర్వాత శ్లోకం చెప్తుంది. అవేటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.